గౌరవనీయులు ఇప్పుడు వచ్చిన ఈ జత యజమాని శాల్వాతో సన్మానించడానికి ఆర్ వెంకటరెడ్డి గారు గౌరవ టీచర్ గారు ఈ యొక్క జత యజమాని శాల్వాతో సన్మానించి ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. ఈ వేళ తుమ్మలచెరువు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బండలాగుడు పోటీలకు ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని తుమ్మలచెరువు వాస్తవ్యులు శ్రీ రావి సురేష్ రెడ్డి గారు గౌరవ సిఐ గారు 50,000 రూపాయల మొదటి బహుమతిగా అందజేస్తున్నారు. రెండో బహుమతిగా 40,000 రూపాయల మొత్తాన్ని శ్రీ 700 వెంకటరెడ్డి గారి మనవడు రావి గౌరీ జస్వంత్ రెడ్డి గారు తుమ్మలచెరువు వారు 40,000 రూపాయలు. మూడో బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తి చేతులు రావి చిన్నకాశిరెడ్డి గారి జ్ఞాపకార్థం, గౌరవ మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రమణారెడ్డి బ్రదర్స్ గౌరవ తుమ్మల చెరువు వారు 30,000 రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతిగా 20,000 రూపాయల మొత్తాన్ని తుమ్మల చెరువు వాస్తవ్యులు కీర్తి చేతుల ముక్కు వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు బలరామరెడ్డి గారు నాలుగో బహుమతిగా 20,000 రూపాయలు. ఐదో బహుమతిగా 10,000 రూపాయల మొత్తాన్ని తుమ్మల చెరువు వాస్తవ్యులు కీర్తి చేతులు మారరెడ్డి కాశిరెడ్డి గారి జ్ఞాపకార్థం, కక్కులు గారి జ్ఞాపకార్థం 10,000 రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయల చొప్పున రెడ్డి యూత్ వారి ఆధ్వర్యంలో బహుమతి రాని ప్రతి జత కూడా 5,000 రూపాయల కార్యక్రమానికి అందజేస్తున్నారు. వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు.
అన్న ఆర్కే బుల్స్ రాలేదన్నా.
గౌరవనీయులు మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల వారు ముందుకు రావాలి. మంచి ఒంగోలు జాతి పశు పోషకులు ఈ యొక్క కార్యక్రమానికి కూడా విచ్చేశారు. ఆయన సీనియర్ మోస్ట్ ఆ యొక్క ఒంగోలు జాతి ప్రదర్శనలో ఎక్కడికి వెళ్ళినా కూడా అప్పుడు ఆరు పళ్ళ విభాగం కానివ్వండి, ఇప్పుడైతే ఆరు పళ్ళ విభాగం ఉన్నాయి, ఆయనకు మంచి ప్రదర్శన ఇస్తాయి. మోసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశారు. రానన్న ఒకసారి రండి అందరూ. సార్ మీరు కానివ్వండి సార్. సార్ చెప్పండి కట్టాలందరూ గట్టిగా. గౌరవనీయులు మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు ముక్కమల్ల వారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir.
Mosani Chandrasekhar Reddy గారు పశు పోషకులు. వీరి తండ్రి గారు నారాయణ రెడ్డి గారు చాలా సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు. నేను ముక్కమల్ల.
Right, thank you. సరే మంచి కాంపిటీషన్ చేస్తుంది ఈ జత కూడా. మొత్తం పాల్గొన్నటువంటి అన్ని జతలు కూడా పోటీ మామూలుగా ఉండదు, మంచి కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయి ఈవేళ.
ఈ లొకేషన్ మాత్రం ఉండేది ఇంకా ఎవరిని పోనీ రానే కాదు.
ఏనా బాగున్నారా?
ఇంకా
నా ఎద్దులమ్మడి ఎవరు తిరగద్దన్న, కమిటీ వాళ్ళు కూడా ఒక్కరు తిరగండి చాలు.
అంటే వీడియో ఏంటిది?
ఎద్దులమ్మడి అలా ఆయన ఉన్నాడు కర్ర పట్టుకుని ఎద్దులమ్మడి చూసుకుంటారు. మీరు చూడండి సార్ విన్నర్గా మీరు రెడీగా ఉండండి, మీరు ఎద్దులమ్మడి చూసుకోండి, మిగతా వాళ్ళు ఎవరు వద్దు.
లైట్ రాళ్ళకంటే అవి కొండపేట కాంటే పడటంలే. ఈ లోడ్కి ఆడ పడుతుంది కొండపేట కాసే
లేదులే.
భార్య సీనియర్
చూస్తాను మొన్న పళ్ళు పట్టు ఏనా చూస్తాను.
కట్ చేసుకో.
అదే లైవ్ వస్తుందో లేదా అంటున్నా.
నేను కొండపేట కాసేది బండి ఉన్నట్టుంది. తప్పేమన్నా ఉందేమా? కాసే కాదు.
వినయ కొనుక్కునేదేమో. అందుకే జాతి దెంగితే పొదెంగుతుంది అంటారు. లేదంటే లేదు. అది అది ఆ సామెత అంతే. అది
ఆయన ఇద్దరు తీసేది వ్యూ ఆయన ఆయన ఉంది ఏందో మాట్లాడుతున్నా ఆయన.
కాదు
లైవ్ కట్ కానీ తర్వాత మాట్లాడదాం. గుర్రప్ప తమ్ముడు కదా పిల్లోడు, డ్రైవరు.
ఎవరు అలవాటు
డ్రైవర్లే.
యాంకర్ బాగానే చెబుతున్నాడులే.
పెద్ద పేరు ఆ పిల్లోడిది, బాగానే చెప్తాడు.
అట్లా ఉన్నా లేడే బండ పొందాడు యాంకర్. మొన్న ఏమన్నా చెబుతున్నాడు చూడు వాడు
అట్లా
ఏమైతే ఏమి తప్పే ఆడు చెప్పు.
అనియాలనా
డ్రైవర్ మంచి యంగ్ డ్రైవరే
ఎక్కడెవరే
చెప్పాయి, అది మంచి యంగ్ డ్రైవర్ వచ్చినాడని యంగును ప్రోత్సహించరు. ఎప్పుడు ముసలి కాదు ప్రోత్సహించేది.
అంతా మరీ లావు అయింది. ఏ గుండెలు బయలు వచ్చేది పందానికి ఎవరికి వచ్చిరు కానీ ఎద్దులు.
కరెక్టేనా? నీకు వస్తారులే, అడుగుతలే. డ్రైవర్ పేరు
ఏయ్ లైవ్ రది.
ఏదో పేరు ఉంది దీని పేరు.
ఈ గుడిసెల కూడా లెక్క
వాళ్ళ తమ్ముడి పేరు గుర్రప్ప, వాళ్ళ అన్న పేరు.
అవు వీడు గురప్ప తమ్ముడు ఏదో పేరు ఉంది అదే అనేది.
గుర్రప్ప తమ్ముడు.
వీడి పేరు సుబ్బయ్య ఉంది.
ఆ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో నెంబర్ 2 రెండవ జత కమిటీ వారి తరపున జత లేదండి. మూడవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? చూసేదానికి మిరపకాయలు బొడ్డగన్నా ఘాటెక్కువ, తేజ రకం తగ్గేదేలని యవ్వ
దెంగ పేదుగుతావులే ఫస్ట్,
మంట మంటెక్కుతది.
దెంగ పేదుగుతావులే ఫస్ట్.
కేకలయ్యాల ప్రదర్శన జరిగేటప్పుడు విజుల్లో రైతు సోదరులారా, తుమ్మల చెరువు గ్రామ ప్రజలారా, మీ నుంచి విజిల్లు కేకలు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
ఇంత కాళ్ళు వేసారు.
అయ్యా సార్ చెడు తాళ్ళు పట్టుకోలే, మామూలు ఎద్దులు లెవెల్గా పెట్టుకున్నాయి.
గురప్ప
మామూలు తాళ్ళే ఎద్దుకుడు కాలు ఇంత మొరసం దార కొట్టింది చూడాలి.
అదే
అయితే వెనక కొట్టే
ఆ తదుపరి నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ కాశీనారాయణ స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ లావలూరు సురేంద్రబాబు గారు, చౌడూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రావాలి.
సీనియర్స్ విభాగంలో నెంబర్ 3వ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు పల్లికుర వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. సమయము లేదు మిత్రమా. తొక్కాల ఎక్సిలేటర్. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట కట్ట.
కరీంలో అవునన్న ఆడారన్న. ఈరోజు ప్రమోట్ చేశారు సీనియర్కి. బజరంగ్ బ్యాండ్ అని కేటగిరీ 3 పందాలు ఆడారన్న.
కేకలయ్యాల విజులు కట్టాలా, రైతులు ఉత్సాహపరచాలా, రైతు క్రీడలు తగ్గేదల నీ అవ్వ.
ఈరోజు సీనియర్కి ప్రమోట్ చేశారు పివిఎస్ఆర్ బుల్స్ వారు. గోవర్ధన్ అన్న గారు హాయ్ అన్న.
పుష్ప అంటే ఫైర్ అనుకుంటువా, వైల్డ్ ఫైర్. తొక్కాల ఎక్సిలేటర్ ఆశావాసి గారు రామసుబ్బారెడ్డి గారు 11వ జత అయిపోయేదాకా కూడా 50,000 రూపాయల కట్ట గ్యారంటీ లేదు ఇక్కడ.
శివ శివ అన్న పేరు
గట్టి పోటీనిస్తున్నాయి జత.
శివ శివ.
నువ్వు రాలేదేంది?
ఏమది కెవ్వు కేక. తుమ్మల చెరువు బండ మజాకన గంగమ్మ జాతరలో పొట్టేలు నరికినట్టు రప్ప రప్ప తగ్గేలా. సాయంత్రం వరకు రసం సాంబార్లు పడుతూనే ఉంటాయి.
అవునన్నా సీనియర్కే సార్.
కెవ్వు కేక.
నిజంగా ఆ పట్టు లోరు పడ్డాది
చిన్న పండగ, పెద్ద పండగ కాదు.
జాలీగాని బండ పెట్టి అదే రేటు మీ ఫోటో కొట్టు మా ఫోన్ బట్టి అంతవరకు
పోతే కాదులే, ఎత్తుకో సారాల కోసలేవు.
మామూలు బండ కాదు.
ఏమది పూర్తిగా టచ్ కావాలి. బండ ముందు మోటు లైన్ పూర్తిగా టచ్ కావాలి. కమిటీ వాళ్ళు చూసుకోండి.
వాళ్ళు కోర్టు కాడనో ఓకే, అది గీటు కాడ.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, పల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పారా? 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నారు మిత్రమా. కెవ్వ కేక! జాగ్రత్త సార్, కొడాలు తగులుతాయి చూసుకోండి. బయలుదేరావాలి నాలుగవ జత వారు MVSR bulls Lavanuru Surendrababu గారు, చౌడూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా, దేవరా లక్ష్మణుడు జిత్తల జత బయలుదేరి రావాలి. ఇవాళ శివరాత్రి, రేపు కూడా ఉంది నెల్లూరు మరిపూడి కాడ. రేపు శివరాత్రి ఇటుకి తుక్కు తుక్కే.
రేపుంది ఆడ 80,000 పని.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా అండి. గిత్తల జత చిరునామా. మొట్టగా 50కి 50 తొక్కుతున్నాడు ఎక్సలేటర్. తగ్గేనేలా. పగ్గాల రథసారథి కూడా వెంకటేష్ అండి, మాదాస్పల్లి, మన బనగానపల్లి, నంద్యాల జిల్లా అండి. యువకుడు, చిన్న వయసులోనే మంచి ప్రదర్శన, పగ్గాల రథసారథిగా మంచి ప్రదర్శన చూపిస్తాడు. నాకు తెలిసి దాదాపు 23, 24 ఏళ్ళు అంతే ఆ వయసు. కెవ్వు కేక! అవకాశం మరి 50,000 రూపీస్, 50,000 రూపాయల కట్ట.
కాదు అవి లాస్ట్ కాడ తెంగలేడు.
బయలుదేరండి నాలుగవ జత వారు.
అవి దాన్ని ఎప్పుడో దీనికి దానికి ఒకనాడు కలుతుంది. అవి కొంటే ఒకనాడు కొంటే
రెండవ జత లేదు, ఇది మూడవ జత అండి.
ఆడ కట్టినాడు కదా రంగస్వామి ఏం కొట్టినే
రావాల్సిన వారు నాలుగవ జత. తొక్కినాడు మా అట్టగా 70 అడుగులు తొక్కినాడు. పూర్తిగా రాచుకోవాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానంలో కొనసాగుతున్న పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు పల్లికురావు వారి జత కన్నా 17 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది మెజార్టీ. రౌండ్లల్లో సెకండ్లు తగ్గిపోతే గంటల్లో కాగితాలు కూడా తగ్గుతాయి చూసుకోండి. 50 40 అవుద్ది, 40 30 అవుద్ది, 20 అవుద్ది, 10 అవుద్ది. కాకుంటే 5,000 అయితే కన్ఫామ్ గా ఇస్తాం, తగ్గేదిలే. ఒడ్డగానే మిరపకాయలు ఘాటు ఎక్కువ, నల్ల మిరపకాయలు మంట మంటెక్కుతుంది. బయలుదేరండి నాలుగవ జత వారు. లేట్ చేయదయా, జత బయటికి వెళ్ళిన వెంటనే ఆ తదుపరి జత వారు కోర్టుకు అందుబాటులో ఉండాలి. బండ పాయింట్లోకి వచ్చేలోపు జత లోపలికి రావాలా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలేని మరి విధులు పెట్టాలా? మీ చప్పట్లే వారికి లైన తుప్పట్లు మరి. అబ్బో, వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ అండి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
నేను ఒకటి చూసి అర్జునుడు ఒకటి చేస్తాను. ఏమో మీ బాబా ఇంటికాడ ఉంటే చెప్పుకొని ఆపిలో.
కేకలేయాలి, విజులు కట్టాలి. తుమ్మల చెరువు బండ మజాకాన మంట మంటెక్కుతుంది పెట్రోల్ లేకుండా. కేకలు విజయ్. ఆహా, తొక్కినాడు, 70 అడుగులు తొక్కినాడు ఎక్సిలేటర్. పూర్తిగా నచ్చుకోవాలి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, సుబ్రహ్మణ్యం వరద గిత్తల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 25 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో 25 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే ఇప్పటికైతే బాపట్ల జిల్లా వారి అకౌంట్లో అయితే 50,000 రూపాయల కట్టుంది. ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే నంద్యాల జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుంది 50,000 రూపాయల కట్ట. కానీ ఆ కట్టకు గ్యారంటీ 11వ జత అయిపోవాల్సిందే, ఆషామాషి కాదు. గట్టి పోరాటం చేయాలా రామసుబ్బారెడ్డి గారు. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ తగ్గేదని గట్టి పోటీనిస్తున్నాయి జత. కెవ్వ కేక చింతామణి ఆడుతున్నాడు పెద్ద ఆయన లోపల. గట్టి పోటీనిస్తాయండి. సీనియర్స్ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి కాంపిటీషన్ జతల్లో కూడా మంచి పోటీనిస్తాయి. బహుమతి గ్యారంటీ, మంచి పోటీనిచ్చే జత. వెళ్ళే రౌండ్ 5వ రౌండ్ రామసుబ్బారెడ్డి గారు తగ్గేదని అవ్వ.
లైవ్ అన్న.
పూర్తిగా టచ్ కావాలి. అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాటు తీయాలా. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే 5వ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న PVSR Pavuluru Veeraswamy Chowdary గారు, బల్లికురవ వారి జత 14 నిమిషాల 9 సెకండ్లు. అనగా ఈ జత 5వ రౌండ్ లో మొదటి స్థానానికి ఇప్పుడు రికార్డు ఉంది. చెప్పమంటారా?
చెప్పాలా? ఒక్క నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా మెజార్టీ బద్వేలు బై ఎలక్షనేగా. తగ్గేదని అవ్వ బయలుదేరండి. నాలుగవ జత వారు కనపరాట్లేంగా. రంగయ్య అటుపక్క ఆ పేడ తీసే వాళ్ళు చూసుకోండి, ఆయన ఎక్కడికి వెళ్ళాడో కనపరాట్లే. ఇటు చివరికి వచ్చి తిరిగి 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే బాపట్ల జిల్లా వారి అకౌంట్ నుండి 50,000 రూపాయల కట్ట అటు నంద్యాలకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ 11వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. ఇక్కడ సాయంత్రం 6కే రిజల్ట్ వచ్చేది చూసుకోండి. మరి 20 నిమిషాల సమయం పోరాటం చేయాలా?
చెప్పారు.
నువ్వు కట్టిన
చెప్పారులే.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు తిరిగి ఈ రౌండ్ లో 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే, 27 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే బాపట్ల జిల్లా వారి అకౌంట్ లో ఉండే 50,000 రూపాయల కట్ట నంద్యాలకు ట్రాన్స్ఫర్ అవుతుంది. తిరిగి 27 అడుగుల 5 అంగుళాలు, కానీ గ్యారంటీ సాయంత్రం 11వ జత అయిపోయేదాకా ఇక్కడ 3 నిమిషాలు ఉన్నది సమయం. బయలుదేరి రావాలి 4వ జత వారయ్యా. సుబ్బారెడ్డి రావాలా? ఈ రౌండ్ లో 27 అడుగుల 5 అంగుళాలు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్న చప్పట్లు కొట్టాలా? మీ నుంచి చప్పట్లు విజల్స్ రావాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు ఈ జత. అబ్బో, ఏట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు! ఆహా, తొక్కుతున్నాడు, పాల పొల్లు దొక్కినట్టే ఉంది బండ.
ఇంకా మా ఆటోలో చూడలే గురప్ప గారు కటింగ్ రౌండ్ లో బస్సు తిరిపినాడు, తిప్పినాడు మాయల్లాని దుప్పడాలని ఎర్రం తిరిగింది బాబు.
అలా 4వ జతమా రావాలి. టైం ఉందిలేనా, కోలుకోండి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది, ఆఖరి నిమిషం.
చెప్పాలన్నా 50 వస్తాయి మళ్ళా.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది.
20 సెకండ్ల సమయం. సమయం 10 సెకండ్లు ఉన్నది. ట్రాక్టర్ అండి.
పిల్లల నాలుగు డబ్బులు మరి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 1754 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా 7 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 8వ రౌండ్లో 4 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ప్రస్తుతం ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.